హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Kavitha Srinivas vlog. ఈ వీడియోలో మనము పొట్టు పెసరపప్పుతో రుచికరమైన మరియు ఆరోగ్యకరమైనటువంటి వడలను తయారు చేసుకుందాం. ఈ పెసరపప్పు వడల కోసము ఒక గ్లాసు పొట్టు పెసర్లని తీసుకొని వాటిని శుభ్రంగా కడిగి నైట్ మొత్తం నానబెట్టి ఉంచాలి. ఉదయాన్నే నానబెట్టి ఉంచినటువంటి పెసరపప్పుని అందులోకి ఒక స్పూన్ జీలకర్ర మరియు ఉప్పు వేసి వాటిని మెత్తగా గ్రైండ్ చేయాలి. తర్వాత అందులో పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఆనియన్స్ వేసి కొంచెం బరకగా ఉండే విధంగా మిక్సీ పట్టాలి. ఇందులోకే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టుని యాడ్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్నటువంటి వడల పిండి మిశ్రమాన్ని ఒక బాక్స్లో పెట్టి దానికి మూత వేసి ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాల పాటు ఉంచాలి. ఈ విధంగా చేయడం వలన వడలు పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా రుచికరంగా ఉంటాయి. ఇప్పుడు ఒక బాణలిలో ఆయిల్ వేసి ఆయిల్ వేడయిన తర్వాత ఈ వడల పిండి మిశ్రమాన్ని తీసుకొని గారెల్లాగా ఒక్కొక్కటిగా వేస్తూ వాటిని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాల పాటు వేయించాలి. ఈ వడలను లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించాల్సి ఉంటుంది. హై ఫ్లేమ్లో వేయించడం వలన పైన తొందరగా వేగిపోయి మాడిపోయినట్లుగా కనిపిస్తుంది, లోపల మాత్రం అలానే పిండి పచ్చిగా ఉండే అవకాశం ఉంటుంది. వడలను వేడి ఆయిల్లో ఉంచినప్పుడు వెంట వెంటనే దాన్ని టర్న్ చేయకుండా టూ టూ మినిట్స్ తర్వాత వాటిని టర్న్ చేస్తూ ఉండాలి. ఇలా చేయడం వలన ఎంతో రుచికరమైనటువంటి మరియు ఆరోగ్యకరమైనటువంటి పెసరపప్పు వడలు తయారవుతాయి. దీనిని అందరూ చాలా ఇష్టపడతారు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేసి కామెంట్స్ చేయండి.